Welcome to Nandigama news. 12వ తేదీన జరిగే ర్యాలీని విజయవంతం చేయాలని ysrcp నియోజకవర్గ సమన్వయకర్త tanniru nageswararao అన్నారు. మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పోరాటం చేస్తుందని Jaggaiahpet నియోజకవర్గ ఇన్ఛార్జ్ tanniru nageswararao అన్నారు. పార్టీ కార్యాలయంలో ప్రజా ఉద్యమం నిరసన ర్యాలీ పోస్టర్ను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పార్టీ అధినేత వైఎస్ జగన్ ఆదేశాల మేరకు ప్రభుత్వ మెడికల్ కాలేజీలను ప్రైవేటీకరణిస్తున్న కూటమి ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాన్ని వ్యతిరేకిస్తూ ఈ నెల 12వ తేదీన జరిగే ysrcp ప్రజా ఉద్యమం పేరుతో అన్ని అసెంబ్లీ నియోజకవర్గ కేంద్రాల్లో నిరసన ర్యాలీలు చేస్తున్నామని, వాటిని విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు. ఉదయం 9 గంటల నుంచి ఈ నిరసన కార్యక్రమాలు ప్రారంభమవుతాయని ఆయన తెలిపారు.
ప్రైవేటీకరణను తప్పుడు నిర్ణయాలు తీసుకుంటున్న కూటమి ప్రభుత్వం, తప్పుడు నిర్ణయాలు తీసుకుంటున్న కూటమి ప్రభుత్వం, వైద్య విద్యను నిర్వీర్యం చేస్తున్న కూటమి ప్రభుత్వం, వైద్య విద్యను నిర్వీర్యం చేస్తున్న కూటమి ప్రభుత్వం. రాష్ట్ర వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు, మాజీ ముఖ్యమంత్రి వర్యులు, ప్రీతమ నేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు రాష్ట్ర వ్యాప్తంగా ఈ నెల 12వ తారీఖున అన్ని నియోజకవర్గ కేంద్రాల్లో కూడా ప్రభుత్వ మెడికల్ కాలేజీలని ఈ కూటమి ప్రభుత్వం కుట్రపూరితంగా ప్రైవేటు పరం చేస్తున్నందుకు గాను వ్యతిరేకిస్తూ, ఈ నిర్ణయాన్ని వ్యతిరేకిస్తూ జరుగుతున్నటువంటి ర్యాలీ కార్యక్రమాలను విజయవంతం చేయాలని చెప్పి మరి ఈ యొక్క కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ రోజున Jaggaiahpet నియోజకవర్గంలోని ముఖ్య నాయకులందరం కూడా 12వ తారీఖున జరగబోయే ఈ ర్యాలీ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని చెప్పి మరి ఇప్పుడే పోస్టర్ ఆవిష్కరణ కార్యక్రమాన్ని కూడా మేము చేయడం జరిగింది. మరి ఇందులో భాగంగా మరి Jaggaiahpet నియోజకవర్గంలో 12వ తారీఖున ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా టీజేఆర్ సుధాకర్ బాబు గారు, రాష్ట్ర వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎస్సీసీఎల్ అధ్యక్షులు, అలానే గౌరవ మాజీ శాసనసభ్యులు సంతనూతలపాడు టీజేఆర్ సుధాకర్ బాబు గారు ముఖ్య అతిథిగా మరి 12వ తారీఖున Jaggaiahpet నియోజకవర్గానికి విచ్చేయబోతా ఉన్నారు. 12వ తారీఖున 9 గంటల మరి పార్టీ కార్యాలయానికి నియోజకవర్గంలోని ముఖ్య నాయకులు, కార్యకర్తలు, సానుభూతి పరులు, ముఖ్యంగా విద్యార్థి లోకం ఎవరైతే మరి ఈ యొక్క ప్రభుత్వ మెడికల్ కాలేజీలని ప్రైవేటు పరం చేస్తున్న నిర్ణయాన్ని వ్యతిరేకిస్తున్నారో ప్రజా సంఘాలు కానీ ఇతర రాజకీయ పార్టీలు కానీ కలిసి వచ్చే అందరినీ కూడా మేము ఆహ్వానిస్తూ ఉన్నాం.